ఈ రోజు కూడా ఆ రోజుల్లో అపహాస్యం చేసినట్టు ఈ విజన్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. మరి ఈరోజు ఒకటే చెబుతున్నా అధ్యక్ష, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక అచంచలమైన విశ్వాసంతో ప్రజలందరూ గెలిపించిన తర్వాత దాదాపు ముఖ్యమంత్రి వర్యులు ఇదే సభ సాక్షిగా 7 వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అన్ని రంగాల్లో ఆర్థిక నష్టం కానీ, ఆర్థిక రంగాలు కానీ, సహజ వనరుల దోపిడీ కానీ, ఎక్సైజ్ ఇసుక పాలసీలు లోపాభూయిష్టమైనటువంటి విషయాలు కానీ, ఆర్థిక రుణ స్థాయిని కూడా మించి రుణాలు తీసుకోవడం కానీ, అధిక వడ్డీ రేట్లు కానీ, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ మొత్తం కుదేలు చేసి ఒక్క రూపాయి కూడా వినియోగించుకొని చేసినటువంటి పరిస్థితులు, అన్ని రకాలుగా ఇంధన రంగాన్ని కూడా నాశనం చేసిన పరిస్థితులు అధ్యక్ష. మరి ఈరోజు ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ఏదైతే ఏ విశ్వాసంతో ప్రజలు గెలిపించారో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుతో పాటు పెన్షన్లు 4,000కు పెంచడం, 6,000కు ఏదైతే వికలాంగులకు పెంచడం, విద్యారంగాన్ని నారా లోకేష్ వారు మూలాల నుంచి మళ్ళీ ప్రక్షాళన చేయడం, 16,347 ఉపాధ్యాయులకు మెగా డిఎస్సి ఇవ్వడం, అన్నా క్యాంటీన్ 204 ఇవ్వడం, ఇలా గ్రామాల్లో రోడ్లు కావచ్చు, జలవనరుల శాఖకు సంబంధించిన అన్ని ప్రాజెక్టులు కూడా రాయలసీమ ప్రాంతంలో ఈ యొక్క ప్రభుత్వం చేసిన, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను రివర్స్ టెండరింగ్తో నాశనం చేసి రైతుకు ఈరోజు శరాఘాతంగా ఉన్నటువంటి అన్నిటిని కూడా సరిదిద్దుకుంటూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతుంది. దాన్ని ప్రస్ఫుటంగా గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మీరు చూసినప్పుడు ఒకసారి చూస్తే ఏదైతే 93 కేంద్ర పాలిత పథకాల్లో 74 పథకాలు పునరుద్ధరణ చేసి 9,730 కోట్లు మళ్ళీ అప్పులు కూడా తీర్చి ప్రతి రంగంలో అప్పులు తీరుస్తూ మళ్ళీ కేంద్రం నుంచి నిధులు రాబట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది అధ్యక్ష. పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు ఈరోజు చూస్తే ఒక ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, గూగుల్ కావచ్చు, టాటా పవర్ కావచ్చు, గ్రీన్ కో, బీపీఎస్ఎల్, టీసీఎస్ అనేక అంతర్జాతీయ దిగ్గజాలను ఆకర్షిస్తూ ఈరోజు 6.5 లక్షల కోట్ల పెట్టుబడులతో 4 లక్షల మంది ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం కల్పించడం. వృద్ధి రేటు మీరు చూసినప్పుడు ఈరోజు 2024-25లో రూపాయలు 14.22 లక్షల కోట్ల నుంచి 16 లక్షల కోట్లు, ఇది దాదాపు 12.94% నామమాత్ర వృద్ధి మాత్రమే రేటు అధ్యక్ష. మరి తలసరి ఆదాయాన్ని కూడా 2.7 లక్షలు, 37 లక్షల నుంచి 2.65 లక్షలు, అనుబంధ రంగాల్లో 15.86%, పరిశ్రమలు 6.7%, సేవా రంగంలో 11.7% వృద్ధి చెందే అధ్యక్ష. అంటే అధ్యక్ష, ఈరోజు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా తమ ద్వారా రాష్ట్ర ప్రజలకు కానీ రైతుల విషయం అధ్యక్ష, మా ప్రాంతంలో మిర్చి రైతుల అధ్యక్ష, నిన్న ముఖ్యమంత్రి వర్యులు ఒక ప్రత్యేక కార్యాచరణ చేసుకుని కేంద్రం నుంచి మార్కెట్ ఇంటర్వెన్షన్ రేటుని మళ్ళీ 11,000కు పైగా రైతులు పడుతున్న ఇబ్బందిని వెంటనే దానికి పరిష్కార మార్గం చూపితే దాన్ని రాజకీయ కోణంలో చూపించుకుంటూ కేవలం వాళ్ళ ఉనికిని కాపాడడం చేసేటువంటి పరిస్థితులన్నీ రాష్ట్ర ప్రజలు, రైతులు గమనిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా ఏదైతే నదుల అనుసంధానం అధ్యక్ష, పోలవరం నుంచి బనకచర్లకు నదుల అనుసంధానంతో ఈరోజు ఎవరూ ఆలోచించినటువంటి నిర్ణయాన్ని చేస్తూ ఒక గేమ్ చేంజర్గా ఈరోజు రాష్ట్ర సంక్షోభంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులున్న కేంద్ర సహకారంతో వాటిని ముందుకు తీసుకుపోవాలని సంకల్పం అధ్యక్ష, ఒక గొప్ప సంకల్పం అధ్యక్ష. ఈరోజు ఇదే విషయాన్ని గుర్తించినప్పుడు తల్లికి వందనం అధ్యక్ష. సూపర్ 6 పథకాల్లో ఇంతకుముందు చెప్పిన విధంగా గవర్నర్ గారి ప్రసంగంలో ప్రత్యేకంగా స్పష్టంగా ఈరోజు రాష్ట్ర ప్రజల మనోభావాలతో ఏదైతే చెప్పామో మాటలు ప్రతి ఒక్కటి కూడా కార్యాచరణ ముందుకు తీసుకుపోతూ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయే విధానంలో ఒక బలమైన ప్రస్ఫుటమైన సత్యం ఏదైతే ఉందో గవర్నర్ గారి ప్రసంగం ప్రస్ఫుటంగా కనిపించింది తెలియజేస్తూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కు సంకల్పం, స్వర్ణాంధ్ర దిశగా పయనం, సంక్షేమ అభివృద్ధి, రాష్ట్ర నలుమూలలా పురోగతి చేరేలా ఉన్న ప్రణాళికలు, పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం, రైతుల సమృద్ధి, యువతకు శక్తి, మహిళా శక్తిని ఆర్థిక స్వావలంబన దిశగా ప్రేరేపించే సంపన్న, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన, సుస్థిరమైన, అత్యంత నివాసయోగ్యమైన ఆంధ్రప్రదేశ్గా ఉండబోతుందనేది ఆంధ్రప్రదేశ్ గారి గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్ఫుటంగా కనిపించింది. అదే రకంగా సహచర శాసనసభ్యులు కూన రవికుమార్ గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఈ యొక్క కార్యక్రమంలో తమ ద్వారా అవకాశం ఇచ్చిన నాకు బలపరుస్తూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష.
Thank you, thank you.